Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్నటువంటి ఒక గొప్ప నోటిఫికేషన్ మనకి గ్రూప్ 2 సంబంధించి. గ్రూప్ 2 ఒక కేసు మనకి పెండింగ్లో ఉంది, దాని గురించి కాదు ఇక్కడ రాబోయేటువంటి నోటిఫికేషన్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. ఎవరైతే గ్రూప్ 2 మీద కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని అవగాహన లేని వారు ఎవరైతే ఉంటారో వారి కోసం అనమాట. మరి గ్రూప్ 2లో అత్యంత క్రేజీ జాబ్ ఆఫ్టర్ డిప్యూటీ తహసీల్దార్ మనకు మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3. మరి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 ఉద్యోగం సాధించాలి అన్నప్పుడు ఎలా సాధించాలి, అర్హతలు ఏముండాలి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఉద్యోగం వచ్చిన తర్వాత విధులు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సాలరీ ఎలా ఉంటుంది, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3కి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే మిగిలిన ఉద్యోగాలతో పోలిస్తే ఇది కేవలం గ్రూప్ 2 ఉద్యోగాల్లో వెహికల్ అంటే ఒక వెహికల్ ఇచ్చేటువంటి ఒకే ఒక ఉద్యోగం ఏదైనా ఉందంటే అది ఒక ఉద్యోగానికి మాత్రమే సపరేట్గా మీకు ఒక వెహికల్ ప్రొవైడ్ చేస్తుంది ప్రభుత్వం. అలాగే మిగిలిన గ్రూప్ 2 ఉద్యోగాలన్నిటికంటే కూడా అత్యధిక సాలరీ వచ్చేటువంటి ఉద్యోగం కూడా ఏదైనా ఉందంటే ఇది మాత్రమే. కాబట్టి ఎందుకు ఈ ఉద్యోగం ప్రత్యేకత, ఎలా అవ్వాలనేటువంటి వివరాలు తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated mentorship batch start అవుతుంది. ఇందులో మనకి ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్తో మొదలుపెట్టి మీకు ప్రతిరోజు వ్యక్తిగత షెడ్యూళ్ళు, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, ప్రతిరోజు లైవ్ క్లాసులు, లైవ్ డౌట్ క్లియరింగ్ సెషన్ ఇలా ఇస్తూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ పెడుతూ మిమ్మల్ని 100% ఉద్యోగం సాధించే విధంగా 2 సంవత్సరాల వ్యాలిడిటీలో 2500 రూపాయలు మాత్రమే ఫీజుతో మీకు అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామే Aarush eduzone long term integrated mentorship batch. మరి ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో ఉంటుంది. ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళలేని వాళ్ళు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, పని చేసుకుంటూ చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేస్తూ చదివేవాళ్ళు, హౌస్ వైఫ్స్కి అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుందన్నమాట. లెజెండరీ ఫ్యాకల్టీస్తో ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. బ్యాచ్కి 50 మంది మాత్రమే, నెలకి ఒకే ఒక బ్యాచ్ ఉంటుంది. డిసెంబర్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మరి ఈ మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా గ్రూప్ 2 ఉద్యోగాల్లో ఒక ఉద్యోగంగా వస్తుంది. అంటే గ్రూప్ 2 మనం రాసిన తర్వాత మనం ఇచ్చుకునేటువంటి ప్రయారిటీ, మనకు వచ్చినటువంటి మార్కులను బట్టి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 అనేటువంటిది వస్తుంది అనమాట. మరి ఈ ఉద్యోగం సాధించాలన్నప్పుడు అర్హత ఏముండాలి అంటే మీకు డిగ్రీ, ఏదైనా ఒక సాధారణమా డిగ్రీ ఉంటే చాలు. అది BA, BCom, BSc, BTech ఇలా ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, మీకు డిగ్రీ ఉంటే సరిపోతుందన్నమాట. వయో పరిమితి చూసుకుంటే 18 సంవత్సరాలు నిండి ఉండి 42 సంవత్సరాలు ప్లస్ 5 ఏళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 ఏళ్ళు ఎక్స్ట్రా. ఓకే, మళ్ళీ 42 కూడా ఇంకో 2 లాస్ట్ ఇయర్ కలిపారు, ఇప్పుడు ఇంకెంత కలుపుతారో ఎదురు చూడాల్సి ఉంది. మరి ఎంపిక విధానం చూసుకుంటే ప్రిలిమినరీ ఉంటుంది, అదేవిధంగా మెయిన్స్ అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది. మరి ప్రిలిమినరీ చూసుకున్నప్పుడు 150 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే మనకి 150 మార్కులకి ప్రిలిమినరీ అని ఉంటుంది. ఇందులో 30 మార్కులకి మనకి కరెంట్ అఫైర్స్, 30 మార్కులకి హిస్టరీ, ఇందులో ఏన్షియంట్, మిడివల్, మోడర్న్, 30 మార్కులకి జియోగ్రఫీ, జియోగ్రఫీలో వరల్డ్, ఇండియా, ఏపీ, 30 మార్కులకి చూసుకుంటే సొసైటీ, అదేవిధంగా మరొక 30 మార్కులు చూసుకుంటే మెంటల్ ఎబిలిటీ. ఓకే, ఇలా 150 మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మీరు రాసిన తర్వాత అది ఏ రేషియోలో తీసుకుంటారు అనేటువంటి దాని మీద మనం మెయిన్స్కి అనేటువంటిది వెళ్ళడం జరుగుతుంది. మెయిన్స్ చూసుకుంటే పేపర్ 1 150 మార్కులకు ఉంటుంది. ఇందులో ఇండియన్ పాలిటీ, AP history, ఇక్కడ మనకు ఏపీ హిస్టరీ అనేటువంటి వాటి మీద 150 మార్కులు. అదేవిధంగా పేపర్ 2 చూసుకుంటే 150 మార్కులకు ఉంటుంది. ఇక్కడ ఎకానమీ, ఇందులో ఇండియన్ ఎకానమీ ఉంటుంది, ఏపీ ఎకానమీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఓకే, వీటికి 75 మార్కుల మీద 150 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఓవరాల్గా మెయిన్స్ 300 మార్కులకు ఉంటుంది. ఇది వచ్చిన తర్వాత మీకు జాబ్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. సో మరి ఈ విధంగా ఎంపిక విధానం అనేటువంటిది ఉంటుంది. మరి ఈ ఒక్క మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3కి ప్రత్యేకత ఏంటంటే highest salary job in group 2. Group 2లో అత్యధిక సాలరీ ఉండేటువంటి ఉద్యోగం ఇదే. అదేవిధంగా కారు ఇచ్చేటువంటి, వెహికల్ ఇచ్చేటువంటి ఒకే ఒక ఉద్యోగం, ప్రభుత్వ వాహనం తీసుకునేటువంటి ఉద్యోగం కూడా ఇదే అనమాట. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గెజిటెడ్ హోదా ఉన్నటువంటి ఉద్యోగం, గెజిటెడ్ ఆఫీసర్ అనమాట ఈ ఉద్యోగం మీరు సాధిస్తే. కాబట్టి ఇలా ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి ఈ ఉద్యోగానికి చాలా డిమాండ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. మీరు గ్రూప్ 2లో మంచి మార్కులు సాధిస్తే ఈ ఉద్యోగం సాధించవచ్చు. మరి ఈ ఉద్యోగం ఒత్తిడి ఎలా ఉంటుంది అని అంటే, ఎవరైతే పీస్ఫుల్గా పనిచేసుకోవాలి, ఆఫీసులో కూర్చొని పనిచేసుకోవాలి, గ్రూప్ 2 హోదా ఉండాలి కానీ నేను ఆఫీస్లో ఉండాలి, జనంతో నాకు సంబంధం లేదు, ఫైల్స్తో నాకు సంబంధం లేదు, పొలిటీషియన్స్ నా మీద అంటే నాతో ప్రెజర్ పెట్టకూడదు అనుకుంటే ఈ ఉద్యోగం సెట్ అవ్వదు. అలా కాకుండా జనంలో తిరగాలి, అందరూ నాకు సలాం కొట్టాలి, పొలిటీషియన్స్తో రిలేషన్స్ ఉండాలి, పొలిటికల్ ఒత్తిడి ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే ఒక ఛాలెంజింగ్ కెరియర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది తీసుకుంటారు. అదేవిధంగా 9కి ఆఫీస్కి వెళ్ళి 5కి ఇంటికి వచ్చేయాలనుకుంటే కుదరదు. ఇది 24x7 job. అంటే 24x7 పని చేస్తారని కాదు, ఏ క్షణమైనా మీరు అవైలబుల్గా ఉండాలి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లాగా అట్లా 24x7. మరి మీకు డ్యూటీస్ ఏముంటాయి? ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మున్సిపల్ పరిధిలో మీరు అందరికీ అందే విధంగా చూసుకోవాలి, అర్హుల్ని గమనించాలి, అర్హుల్ని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ ప్రభుత్వ పథకాలు చేరే వరకు కూడా బాధ్యత మీరు తీసుకుంటారు మున్సిపల్లో. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో లేఅవుట్లు కానీ ఏవైతే వేస్తుంటారో వాటన్నిటికీ కూడా మీ పర్మిషన్ ఉండాలి. మున్సిపాలిటీలో పన్నులకు సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ మీదే ఉంటుంది, రికార్డ్స్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ మీదే ఉంటుంది. మున్సిపల్ ఆఫీస్ యొక్క మెయింటెనెన్స్ కానీ, స్టాఫ్ని కంట్రోల్ చేసుకోవడం కానీ, స్టాఫ్ అటెండెన్స్ కానీ, స్టాఫ్ లీవులు కానీ ఇవన్నీ కూడా బాధ్యత మీ మీదే ఉంటుందన్నమాట. అదేవిధంగా సర్టిఫికేట్స్, మున్సిపల్ పరిధిలో సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో ఆ సర్టిఫికేట్స్ జారీ చేయడం, క్యాష్లు, ఇన్కమ్ ఇవన్నిటి కూడా మీరు స్క్రూటినైజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మున్సిపాలిటీకి సంబంధించిన ఒక అద్భుతమైనటువంటి ఒక ఉద్యోగంగా మనం చెప్పుకోవచ్చు. ప్రోటోకాల్ డ్యూటీస్ కానీ ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. ఇక మరి ఒత్తిడి అనేటువంటిది కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. 24x7 work ఉంటుంది అనమాట. మరి కెరియర్ గ్రోత్ ఎలా ఉంటుంది అని అంటే ఈజీగా గ్రూప్ 1 కేటగిరీకి వెళ్ళిపోవచ్చు. గ్రేడ్ 3 తర్వాత 5 years job చేస్తే మీరు దేనికి వెళ్తారు? గ్రేడ్ 2 మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2కి వెళ్ళిపోతారు. అంటే గ్రూప్ 1 అంటే వెంటనే గ్రూప్ 2 నుంచి గ్రూప్ 1కి వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ ఉంటుందన్నమాట. తర్వాత section grade officer, special grade officer, administrative officer, ఇలా మీకు step by step, step by step group 1 రేంజ్లో మీకు ప్రమోషన్స్ వచ్చి అక్కడ మీకు రిటైర్ అవుతారనమాట. అంటే ఒక అద్భుతంగా మంచి సాలరీ, మంచి వెహికల్, ఒక వెహికల్, రెస్పాన్సిబిలిటీసు, అదేవిధంగా ప్రజల నుంచి మన్ననలు, ప్రజల క్షేత్రస్థాయిలో పనిచేయడము, ఒక హడావిడిగా ఛాలెంజింగ్గా ఒక ఆఫీసర్లా జాబ్ ఎంజాయ్ చేయాలి అనుకున్నప్పుడు, మంచి ఫైనాన్షియల్గా కూడా డబ్బులు కూడా ఉండాలన్నప్పుడు ఇది చాలా అద్భుతమైనటువంటి జాబ్ అని చెప్పుకోవచ్చు. అందుకని గ్రూప్ 2లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళు డిప్యూటీ తహసీల్దార్ తర్వాత దీన్ని సెలెక్ట్ చేసుకుంటారు. కొంతమంది ఇది డిప్యూటీ తహసీల్దార్ వద్దని కూడా ఇది సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే డిప్యూటీ తహసీల్దార్ మండల లెవెల్లో ఎక్కడ విలేజెస్లో పడతాయి, ఇదైతే ఖచ్చితంగా టౌన్లో మున్సిపాలిటీస్లో పడుతుంది కాబట్టి పిల్లల చదువులకు కూడా మంచిగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని కూడా చూస్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారనమాట. కాబట్టి గ్రూప్ 2 అవగాహన కోసం మనం వరుసగా సిరీస్ వీడియోస్ చేస్తున్నాం. అందులో భాగంగా మనం ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 అయితే చేయడం జరిగింది. మరి ఇది ఒక అద్భుతమైనటువంటి జాబ్ అనమాట. మరి మీరు టార్గెట్ పెట్టుకుంటే ఇలాంటి టార్గెట్ పెట్టుకొని గట్టిగా మనం ప్రయత్నం చేయాలి, మంచి ఉద్యోగాన్ని అయితే సాధించాలి. సో మరి ఇలాంటి ఉద్యోగం సాధించడంలో మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసి వెనంటే ఉంటాము. మన మెంటార్షిప్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే దీనికి తగ్గట్టుగానే, మీ ఆశయానికి తగ్గట్టుగానే మా కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.